అండి, నా పేరు సుధా కొనకళ్ళ, అనువంశిక ఆయుర్వేద వైద్యురాలిని. ఈరోజు మీకు సత్తుపల్లి దగ్గరలో ఉన్న చిన్న అడవికి వచ్చాను. ఈ అడవిలో బందేడు అనే మొక్కని మీకు పరిచయం చేస్తున్నాను. ఇదిగోండి, ఇది బందేడు మొక్క. ఈ మొక్క ఉపయోగాలు ఏంటంటే, ముఖ్యంగా ఇప్పుడు బాగా చేతులు కాళ్ళు బాగా సన్నబడిపోయినాయి, ఊచకాళ్ళు ఊచ చేతులు ఎంత తిన్నా బలం రావట్లేదు, బాగా చేతులు సన్నగా ఉన్నాయి అని అన్న వాళ్ళకి ఇది మజిల్ ఫార్మేషన్ ఇస్తుంది. దానితో పాటు ఈవెన్ పోలియో వచ్చిన వాళ్ళు కూడా చేతులు సన్నగా ఉంటాయి కదా, వాళ్ళకు కూడా కాస్త కండనిస్తుంది. ఎలా ఇస్తుంది అంటే, అర కేజీ నువ్వుల నూనె తీసుకోండి. ఈ అర కేజీ నువ్వుల నూనెలో కేజీ ఆకులు పౌడర్ తీసుకోండి. తీసుకొని నూనె మాత్రమే మరిగించండి. కేవలం నూనె మాత్రం మరిగి మరిగే మరిగే నూనెలో స్టవ్ మీద దింపిన తర్వాత ఈ కేజీ పౌడర్, ఈ ఆకుల పౌడర్ కేజీ తూచిన తర్వాత అది వేసి నలభై ఎనిమిది గంటల పాటు మధ్య మధ్యలో కదుపుతూ అలానే ఉంచాలి. దాన్ని తీ తీయకూడదు. నలభై ఎనిమిది గంటలు అయిన తర్వాత దాన్ని వడపోయాలి. వడపోసి ఆ నూనెని పై పౌతగా రాసుకుంటే మజిల్ ఫామ్ అవుతుంది. అలానే ఈ లేత ఇగుర్లు ఉన్నాయి కదా, ఈ లేత ఇగుర్లు ఇలాంటివి ఇలాంటివి తీసుకొని మెత్తగా చేసేసి నలిపినట్టుగా ఇట్లా చేతులతో నలిపి చెవుల్లో పెట్టుకుంటే దూదిలాగా చెవులు హోరెత్తుతున్నాయి, దమ్మైనాయి, చెవులు దమ్మేసినాయి దమ్మేసినాయి అంటారు కదా, అది తగ్గుతుంది. దాంతోపాటు వాతం నొప్పులు ఉంటాయి కొంతమందికి. ఈ వాతం నొప్పులు ఏం చేసినా కానీ వాతానికి వాడుతూనే ఉంటారు కానీ తగ్గవు. అట్లాంటి వాళ్ళు ఈ వాతం నొప్పులకి ఏం చేయాలంటే, ఈ కాండము ఆకులు సమూలంగా మొత్తం చిన్న చిన్న ముక్కలు చేసి మీరు స్నానం చేసి నీళ్ళలో వేసి మరిగించి ఆ నీళ్ళతో స్నానం చేయండి. అంతే, నొప్పులు వాత నొప్పులు తగ్గుతాయి. దాంతోపాటు పశువులకి, మేకలకి, ఆవులకి, గేదెలకి దెబ్బలు తగులుతాయి, ఎముకలు ఇరుగుతాయి. అట్లాంటప్పుడు వాటిని తీసేస్తూ ఉంటారు. అట్లా కాకుండా వాటికి ఈ ఆకు సం అంటే కాండంతో కలిపి మెత్తగా నూరేసి దీనిని కనుక కట్టుకట్టి ఉంచితే అవి మళ్ళీ ఎముకలు పుష్టి అంటే అంత పుష్టి ఇస్తుంది అనమాట, అంత బలం అనమాట ఇది. దాంతోపాటు మీరు కొంచెం స్ట్రెంగ్త్ రావాలి అంటే బాగా ఎముకలు బలంగా ఉండాలి, ఎప్పుడు నీరసం అనిపించకూడదు, స్ట్రెంగ్త్గా ఉండాలి అంటే ఏం చేయాలి అంటే లేతాకులు నూరండి. ఎంతైతే నూరారో ఇప్పుడు ఇంత మోతాదు ఉందనుకోండి, అంతే బెల్లం తీసుకోండి. సమభాగాలుగా బెల్లం తీసుకొని వాటిని మాత్రగా చేసి నీడలో ఆరబెట్టి ఉదయం ఒకటి సాయంత్రం ఒకటి వేసుకోండి. బలం చాలా స్ట్రెంగ్త్ వస్తుంది. ఇంకా చివరిగా ఏంటంటే విటిలిగో బొల్లి అన్ని చోట్ల తిరుగుతూ అన్ని చోట్లకి వెళుతూ ఉంటారు, తగ్గుతూ అసలు తగ్గట్లేదు తగ్గట్లేదు అనుకుంటారు కదా. అట్లాంటిది ఈ ఆకులతో ఉప్పు తీస్తారు, బందేడు ఉప్పు. ఈ ఉప్పుని ఉదయం సాయంత్రము కాస్త తేనెతో కలిపి తీసుకుంటే హండ్రెడ్ పర్సెంట్ మీకు విటిలిగో తగ్గుతుంది.
దాంతోపాటు బాగా నొప్పి వస్తుంది, ఇమీడియట్గా తగ్గిపోవాలంటే ఈ ఆకులు మెత్తగా నూరేసి ఎక్కడైతే నొప్పి వస్తుందో, ఇప్పుడు మోకాళ్ళ నొప్పి అవనివ్వండి, ఇక్కడ జాయింట్ పెయిన్స్ ఏదైనా అవనివ్వండి, ఆ నొప్పి వచ్చే దగ్గర కొంచెం ఆముదం రాయండి. ఆముదం రాసి ఈ ఆకుల్ని ఉడికిచ్చి మెత్తగా చేసేసేయండి. ఉడికిన తర్వాత మెత్తగా చేయండి, లేదా మెత్తగా నూరిన తర్వాతైనా ఉడికించండి. ఉడికించిన తర్వాత దాన్ని చల్లారిన తర్వాత కాస్త గోరువెచ్చగా ఉన్నప్పుడు పట్టువేయండి, ఇమీడియట్గా నొప్పి తగ్గిపోతుంది. ఇలా మొక్కలు మనకు అన్ని రకాలుగా ఉపయోగపడుతున్నాయి కాబట్టి కనీసం ఈ చిన్న చిన్న కారణాలతో మొక్కలు వేస్తారని ఆశిస్తున్నాను. ఇదేనండి బందేడు మొక్క. ఇది ఊరి చివరి ప్రాంతాల్లో ఉంటుంది. దీన్నే పులివావిలి అని కూడా అంటారు. ఓకే అండి, thank you.